చినా కొడుకు రెండు నిమిషాల్లో కేటీఆర్ గారు వస్తున్నారు నిన్న ఎవరు పిలిచారు వోర్రా నిన్ను నువ్వు రెండు నిమిషాల్లో కేటీఆర్ గారు వస్తున్నారు కూర్చోండి బాస్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి ఏ చిన్న కుర్చీల విషయం కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ఉండను ఉండండి అట్లా మార్చండి సీనర్ ఏం చెప్పిండే అంబర్పేట్రోల్ అని చెప్పిండు కొంచెం అంబర్పేట్రోల్ అందరు చేయలేపూరి అంబర్పేటోల్ అంబర్ అంబర్పేట్ కూర్చోండు సనత్ నగర్ సికింద్రాబాద్ కూర్చోడు కూర్చోడు జుబ్లీస్ హైదరాబాద్ హైదరాబాద్ ఓకే నాపల్లి ఓకే ముషిరాబాద్ ఇప్పుడు మన దాసోజీ శ్రవణ్ గారు మాట్లాడాలనుకో